నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా శంకర్ విలాస్ బ్రిడ్జి పనులు చూద్దాం. అయితే ఇటీవల వర్షాల కారణంగా, పండుగల కారణంగా ఇటువైపు పనులకు కొంచెం బ్రేక్ ఇచ్చినట్టు చెప్తున్నారు. దీపావళి తర్వాత ఈ లైన్లో పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. సమగ్ర వైద్యశాల గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా మనం చూస్తున్నాం. అయితే ఇటువైపుగా ఏసీ కాలేజీ లైన్లో డివైడర్లను తొలగించారు. అక్కడ నేల చదును చేశారు. అటువైపుగా గ్రావెల్ తోలేరనమాట ఏసీ కాలేజీ లైన్ వైపుగా. ఇక్కడ మాత్రం పనులు కొంచెం బ్రేక్ పడిందనే చెప్పాలి. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి లైన్లో మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరపాలక సంస్థలో శంకర్ విలాస్ బ్రిడ్జి పనులు వేగవంతంగా జరిగినట్లయితే మరింత సౌకర్యవంతంగా ఉంటుందని చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. ఎందుకంటే గడువు లోపల పూర్తి చేయాలని కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఇక్కడ నిర్మాణ పనులు చేసేవారికి ఆదేశాలు జారీ చేశారు. 2 సంవత్సరాల్లో ఈ బ్రిడ్జి పూర్తి చేయాలనేది ఒక లక్ష్యంగా నిర్ణయించారు. ఈ దిశగా పనుల్ని వేగవంతం చేయాలని చెప్పారు. అయితే ఇటీవల వర్షాల కారణంగా, దీపావళి ఈ పండుగ కారణంగా కార్మికులు సెలవు తీసుకున్నారని, దీపావళి తర్వాత పనులు యథావిధిగా కొనసాగుతాయని ఇక్కడ అధికారులు తెలియజేస్తున్నారు. ఏదైనా సరే గుంటూరు తూర్పు నియోజకవర్గానికి పశ్చిమ నియోజకవర్గానికి మధ్య మార్గంగా ఈ శంకర్ విలాస్ బ్రిడ్జి ఉండటం వల్ల ప్రయాణికులకి ఎంతో అనుకూలంగా ఉందన్నమాట. ఇప్పుడు ప్రయాణికులకి కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మూడు వంతుల వైపు, పట్టాపురం వైపు ఒక్కోసారి ట్రాఫిక్ జామ్ అవుతుందని కూడా కొందరు బాటసారులు, ప్రయాణికులు వ్యాఖ్యానం చేస్తున్నారు. త్వరితగతిన పూర్తి అయినట్లయితే ఇటువైపుగా వెళ్ళొచ్చనే ఉద్దేశంతో చాలామంది ప్రయాణికులు కూడా చెప్తున్నారు. ఇటువైపుగా ప్రభుత్వ ఆసుపత్రి GGH సెంటర్ వైపుగా 3 పిల్లర్ల నిర్మాణం జరిగింది చూడండి. ఈ 3 పిల్లర్ల నిర్మాణం జరిగింది. అయితే ఈ దీపావళి తర్వాత తిరిగి ఇక్కడ పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. మెటీరియల్ కూడా రావాలి. మెటీరియల్ వచ్చిన తర్వాత పనుల్ని యథావిధిగా కొనసాగిస్తారు. గడువులోపుగానే ఈ ప్రాజెక్ట్ మొత్తం పూర్తి చేస్తారని కూడా ఇక్కడ అధికారులు తెలియజేస్తున్నారు. ఆర్ఎన్బి అధికారులు, కార్పొరేషన్ అధికారులు, రైల్వే శాఖ అధికారులు సంయుక్తంగా రైల్వే బ్రిడ్జి మీద శంకర్ విలాస్ బ్రిడ్జి మిగిలి ఉంది కదా, ఆ బ్రిడ్జిని కూడా త్వరలో కూల్చివేత పనులు చేపడతారని కూడా చెప్తున్నారు. రైల్వే శాఖ నుంచి ఆదేశాలు వచ్చిన తర్వాత అక్కడ ఆ బ్రిడ్జిని కూల్చివేస్తారని చెప్తున్నారు. ఈ దిశగా తాలూకా వైపు 3 పిల్లర్లు, ప్రభుత్వ ఆసుపత్రి వైపు 3 పిల్లర్లు, మొత్తం 6 పిల్లర్ల నిర్మాణం జరిగిందని చెప్పవచ్చు. ఈ విధంగా మట్టిని కూడా సరిచేస్తున్నారు ఎప్పటికప్పుడు.
ఏదైనా ఈ పనుల్లో వేగవంతం చేయాలని కేంద్ర మంత్రి గారు ఆదేశాలు జారీ చేశారు. ఈ దిశగా కార్పొరేషన్ అధికారులు, ఆర్ఎండ్బి అధికారులు కూడా వెంటనే స్పందిస్తున్నారన్నమాట. ఈ దిశగా ఈ కాంట్రాక్టరు త్వరగా పనుల్ని చేపట్టాలని కూడా వారికి హితవు పలికారు. ఏదైనా సరే గుంటూరు నగరానికి తలమానికంగా ఉన్న ఈ శంకర్ విలాస్ బ్రిడ్జి వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని, ఇలాంటి ఉపయోగకరమైన బ్రిడ్జిని త్వరితగతిన పూర్తి చేసినట్లయితే ప్రజలకి అందుబాటులోకి వస్తుందనే ఉద్దేశంతో అధికారులు కూడా ప్రయత్నాలు ప్రారంభించారు. ప్రభుత్వ ఆసుపత్రి వైపు చూడండి, ఇదంతా ఈ విధంగా చిత్రాల రూపంలో ప్రభుత్వ ఆసుపత్రికి ఈ విధంగా ఈ మట్టిని కూడా సరి చేస్తున్నారు. ఇక్కడ ఇటీవల ఈ మట్టిని కూడా మొత్తం నెరిపారనమాట. ఒకప్పుడు ఇక్కడ మట్టి మొత్తం గుట్టలు గుట్టలుగా ఉండేది, దాన్ని ఇట్లా సమంగా నెరిపేశారనమాట. గత వారంలో నెరిపారు. ఏదైనా సరే గుంటూరు జిల్లా రాష్ట్రంలోనే ముందుకు సాగిపోవాలనే ఉద్దేశంతో కేంద్ర మంత్రి గారు గుంటూరు జిల్లాని ప్రత్యేక శ్రద్ధతో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్లే విధంగా కేంద్ర ప్రభుత్వ నిధులు గుంటూరుకి, గుంటూరు జిల్లాకి, గుంటూరు పార్లమెంటు పరిధిలో ఎక్కువ వచ్చే విధంగా కృషి చేస్తున్నారని చాలామంది అభిమానులు తెలియజేస్తున్నారు. ఈ విధంగా అమరావతి రాజధానిలో కూడా పెమ్మసాని గారి సేవలు ఎంత అవసరమని ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా తెలియజేశారు. ఇటు గుంటూరు, అటు విజయవాడ, అమరావతి ఏకకాలంలో అభివృద్ధి చెందుతాయని కూడా చెప్తున్నారు. గుంటూరు బస్సు స్టేషన్ నుంచి గుంటూరు నగరంలో ప్రైవేటు బస్సుల స్థానంలో ప్రభుత్వ ఏపీఎస్ఆర్టీసీ బస్సులు నడపాలని చాలామంది డిమాండ్ చేస్తున్నారు ప్రజలు. ఈ విషయాన్ని డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా పరిశీలించి వెంటనే ఆర్టీసీ బస్సుల్ని సిటీ సర్వీస్గా గుంటూరు నగరం మొత్తం విజయవాడ మాదిరిగా నడపాలని కూడా ప్రజలు చాలామంది కోరుతున్నారు. ఎందుకంటే ప్రస్తుతం ఆటోల సమయానికి రావడం లేదు. అదేవిధంగా సిటీ సర్వీస్ కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి కాబట్టి గుంటూరు నలుమూలలా వెళ్ళేందుకు అనుకువగా ఉండే విధంగా, అందరికీ ఆమోదయోగ్యంగా ఉండే విధంగా ప్రభుత్వ రంగంలోనే సిటీ సర్వీసులు నడపాలని చాలామంది ప్రజలు, రైతులు, వ్యాపారస్తులు కూడా చాలా కాలం డిమాండ్ చేస్తున్నారు. ఈ విషయంలో ఏపీఎస్ఆర్టీసీ వారు వెంటనే స్పందించాలని కూడా కోరుతున్నారు. మనం GGH వైపు నుంచి ఇటువైపుకి వచ్చాం చూడండి. శంకర్ విలాస్ బ్రిడ్జి కూల్చివేత పనులు ఈ బిట్లో ఆపేశారనమాట. ఎందుకంటే ఇక్కడ రైల్వే ట్రాక్ ఉంది, గుంటూరు జంక్షన్ రైల్వే ట్రాకు ఉంది. ఆ ట్రాక్ పైన ఉన్న ఈ కనిపించే బ్రిడ్జి వరకే నిలుపుదల చేశారన్నమాట కూల్చివేత. ఈ కొంచెం కూడా కూల్చివేస్తే శంకర్ విలాస్ బ్రిడ్జి పూర్తిగా కూల్చివేసినట్లు అవుతుందన్నమాట. ఇటు నుంచి మనం ఎడంచి వెళ్తే మెడికల్ కాలేజీ వెళ్ళొచ్చు. ఆ వ్యాన్ వెళ్తుంది కదా, అటువైపు వెళ్తే గుంటూరు రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవచ్చు. గుంటూరు రైల్వే జంక్షన్ మనం చూస్తున్నాం. మెడికల్ కాలేజీ లైన్ అన్నమాట ఇది. ఇక్కడ పట్టాల మీద ప్రత్యేకంగా బ్రిడ్జి ఉండటం వల్ల, పైన కరెంట్ హై పవర్ వైర్లు ఉండటం వల్ల ఇబ్బంది కలుగుతుందనే ఉద్దేశంతో ఇక్కడ కూల్చివేత పనులకి తాత్కాలికంగా బ్రేక్ చేశారు. అయితే కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు రైల్వే శాఖ అధికారులతో చర్చలు జరుపుతున్నారు. తర్వాత ఇక్కడ కూల్చివేత పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, గుంటూరు అభివృద్ధి గురించి, గుంటూరు విశేషాల గురించి ఏపీ అమరావతి ఛానల్లో మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఇలాంటి మంచి వీడియోల్ని షేర్ చేయండి. ఏపీ అమరావతి ఛానల్ని లైక్ చేయండి. గుంటూరు అభివృద్ధి గురించి, నగరపాలక సంస్థ ప్రగతి గురించి, ప్రజా సమస్యల గురించి ఎప్పటికప్పుడు ఏపీ అమరావతి ఛానల్ వస్తూ ఉంటాయి, వీక్షించండి. ఇది రైల్వే పట్టాల మీద ఉన్న శంకర్ విలాస్ బ్రిడ్జి, మిగిలిపోయిన బ్రిడ్జి అనమాట. ఈ బిట్టు వరకు తొలగించినట్లయితే పూర్తిగా కూల్చివేత పనులు పూర్తి అయినట్టు చెప్పవచ్చు అనమాట. అటువైపు బ్రాడీపేట, ఇటువైపు అరండల్పేట, ఈ మధ్యలో రైల్వే జంక్షన్, పట్టాల ట్రాకు, ఈ పైనే మనకు కనిపించేది శంకర్ విలాస్ బ్రిడ్జి అనమాట. హై పవర్ తీగలు ఉన్నాయి పైన చూడండి, కరెంటు తీగలు. వాటికి ఇబ్బంది లేకుండా కింద ట్రాక్ దెబ్బతినకుండా ఈ బ్రిడ్జిని కూల్చుతారని చెప్తున్నారు. ఈ దిశగా రైల్వే శాఖ అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. త్వరలో రైల్వే శాఖ నుంచి ఆదేశాలు వచ్చిన తర్వాత ఇక్కడ పూర్తిగా ఈ బిట్టుని కూల్చివేస్తారని చెప్తున్నారు. అప్పుడు శంకర్ విలాస్ బ్రిడ్జి, పాత బ్రిడ్జి మొత్తం కూల్చివేసినట్లు అవుతుందన్నమాట. గుంటూరు జంక్షన్ చూడండి, ఈ కనిపించేదే గుంటూరు జంక్షన్. ఆ మొత్తం గుంటూరు రైల్వే స్టేషన్ టెర్మినల్ 2 అనమాట, లోపల భాగం. శంకర్ విలాస్ బ్రిడ్జి కూల్చివేత పనులు ఆగిన విషయాన్ని మనం పరిశీలన చేస్తున్నాం చూడండి. ఈ బిట్లు ఆగిపోయిందనమాట. ఇది కూల్చివేస్తే ఇబ్బంది ఉండదు. గుంటూరు రైల్వే స్టేషన్ పైన ట్రాక్ అనమాట ఇది. ఈ పైన శంకర్ విలాస్ బ్రిడ్జి, ఈ బిట్టుని కూల్చివేయాలన్నమాట.